శంఖవరం గ్రామంలో చాలా దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కి ఆ రోజున చాలా అవమానం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అది కావాలని కక్షపూరితంగా ఆయన అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి చాలా అవమానపరిచారు. మా దళితుల మనోభావాన్ని చాలా దెబ్బతీసే విధంగా ఆ రోజున జరిగిన సంఘటన ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం. నిన్న జరిగిన విషయంలో ఎస్పీ గారు వచ్చి 24 గంటల్లో దోషుల్ని మేము శిక్షిస్తాము, వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. అలాగే ప్రతి గ్రామంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి అక్కడ ఉన్న కమిటీ వారందరూ కూడా ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఈ సమావేశంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా దళితులందరూ కూడా ఏకదాటిపై ముందుకు వెళ్ళాలని, అలాగే శంఖవరం గ్రామానికి ఈ రోజున మా పిఠాపురం అగ్రహారం తరపు నుండి వారికి మద్దతు తెలియజేస్తున్నాం. తప్పకుండా దోషులను శిక్షించే వరకు మా ఉద్యమం చేపడతాము. మేము అందరం కూడా మద్దతుగా నిలబడతాము. ఎట్టి పరిస్థితుల్లోనూ దోషులను వదిలే ప్రసక్తే లేదు. మీకు నిజంగా దమ్ముంటే రాత్రులు 3 గంటలకి బళ్ళు వేసుకుని తిరగడం కాదు, పగల మేము అందరం కూర్చుంటాం. మీకు ఏమాత్రం దమ్ముంటే కనుక ఆ రోజు మా ఎదురుకుంటా వచ్చి వేసి దమ్ము చూపించండి. అప్పుడు మేమేంటో చూపిస్తాం, మా సత్తా ఏంటో చూపిస్తాం, మా దళితులు ఏంటో అన్న సంగతి మేము తెలియపరుస్తాం. మా ఎదురుగుంటా చేయలేని పనులు దొంగచాటుగా రాత్రులు బళ్ళు వేసుకుని కనబడకుండా చేసే కార్యక్రమాలు చేయొద్దని అందరి ముఖంగా తెలియజేస్తాం. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారికి దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే మన హోమ్ మినిస్టర్ గారు మేడం గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వెంటనే దోషులను శిక్షించాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
దేశం మొత్తం మీద కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుతున్నప్పటికీ మన శంఖవరం గ్రామంలో అంబేద్కర్ స్టాట్యూకి చెప్పులు దండ వేయటం చాలా దారుణమైన విషయం. మా దళితుల మనోభావం దెబ్బతీస్తూ ఇతను చేసిన పని తప్పుపడుతున్నాం. అలాగే దోషులు ఎంతవరకు సరే కఠినంగా శిక్షించాలని గవర్నమెంట్ను కోరుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలా అనిత గారు ఈ విషయం మీద దృష్టి సారించి దోషులను కఠినంగా శిక్షించి ప్రతి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మా మనోభావం దెబ్బతినకుండా వారికి తగిన శిక్ష చేస్తారని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను సార్.